అందరికీ నమస్కారం అండి. గంగా నది పాపాలు కూడా కడిగేసిన హంసలదీవి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మన సనాతన సాంప్రదాయం ప్రకారం గంగా నదిలో స్నానం చేస్తే సకల పాపాలు పోయి పునీతులు అవుతారని విశ్వసిస్తాము. కానీ సాక్షాత్తు గంగమ్మ కూడా పాప విమోచనం పొందిన పవిత్ర ప్రదేశమే హంసలదీవి. సాగర సంగమ ప్రదేశంలో దేవతలు ఒక్క రాత్రిలో నిర్మించిన ఓ మహమాన్విత ఆలయమే రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం హంసలదీవి. కృష్ణా జిల్లా సాగర సంగమం ప్రదేశం హంసలదీవిలో పాప విమోచన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం సంతానం లేని వారు ఈ స్వామికి మొక్కుకుంటే ఏడాదిలోపే సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. అందుకే ఇక్కడ స్వామిని సంతాన వేణుగోపాల స్వామి అని కూడా అంటారు. సాధారణంగా నది సాగరంలో కలిసే ప్రదేశాన్ని సాగర సంగమం అంటారు. ఎక్కడో మహారాష్ట్రలో జన్మించిన కృష్ణానది కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఎన్నో ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తుంది. అలాంటి పవిత్ర కృష్ణానదిలోని ఒక పాయ కృష్ణా జిల్లా కోడూరు సమీపంలోని హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నది సముద్రంలో కలిసే చోటు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తాము. ఇలాంటి పవిత్ర సాగర సంగమంలో స్నానం ఆచరిస్తే జన్మాంతర పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. కృష్ణా నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి కొలువై ఉన్నారు. పురాణాల ప్రకారం దేవతలు ఈ సంగమ ప్రాంతంలోనే స్నానం చేసి వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించినట్లు తెలుస్తుంది. అలాగే పాపాలు కడిగేసే గంగమ్మ తల్లి కూడా ఈ పవిత్ర సంగమ ప్రాంతంలో స్నానమాచరించి తన పాపాలు పోగొట్టుకున్నట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయ స్థల పురాణం యొక్క ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. అనాదిగా ప్రజలందరూ గంగా నదిలో స్నానం చేసి తమ పాపాలు పోగొట్టుకుని పునీతులవుతూ ఉండేవారు. అయితే రోజురోజుకు గంగమ్మకు పాపభారం పెరిగిపోసాగింది. దాంతో గంగమ్మ విష్ణుమూర్తిని మొరపెట్టుకుంది. తనకు పాపభారాన్ని పోగొట్టమని కోరిన గంగాదేవితో శ్రీ మహావిష్ణువు పాపాలకు ప్రతిరూపం నలుపు రంగని, కాబట్టి నువ్వు నల్లని రంగులో ఉండే కాకి రూపాన్ని ధరించి భూమిపై ఉన్న అన్ని పుణ్యతీర్థాల్లో స్నానం చెయ్యి. ఎక్కడైతే నీ నలుపు రంగు పోయి తెలుపు రంగు వస్తుందో అక్కడే నీకు పాపాల నుంచి విముక్తి కలిగి మోక్షం కలుగుతుందని సూచిస్తాడు. శ్రీ మహావిష్ణు సూచన మేరకు గంగ కాకి రూపంలో భూమిపై ఉన్న అన్ని పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ హంసల దీవిలో ఉన్న సాగర సంగమం చేరుకుని అక్కడ కూడా స్నానం చేస్తుంది. హంసల దీవిలో సాగర సంగమంలో మునిగిన వెంటనే నల్లని కాకి రూపంలో ఉన్న గంగమ్మ తల్లి తెల్లని హంసలా మారిపోతుంది. అందుకే ఈ ప్రాంతానికి హంసల దీవి అని పేరు వచ్చింది. ఒకసారి గంగమ్మ పాప విమోచనం పొందిన హంసల దీవిలో స్నానం ఆచరించడానికి దేవతలంతా భూలోకానికి దిగివచ్చారు. వారు హంసల దీవిలో పుణ్యస్నానాలు చేసి అక్కడే రుక్మిణి సమేత వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించి ఒక్క రాత్రిలోనే ఆలయాన్ని నిర్మించారని ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అయితే దేవతలు ఒకే ఒక రాత్రిలో ఆలయాన్ని నిర్మిస్తుండగా కోడి కూసే వేళకు వారిని ఒక మనిషి చూడడంతో వారంతా శిలలుగా మారిపోయారంటారు. ప్రస్తుతం ఆలయంలో కనిపించే శిలలన్నీ దేవతల సజీవ శిల్పాలే అని పురాణాలు చెబుతున్నాయి. చాలా రోజుల వరకు అసంపూర్తిగా ఉన్న ఆలయ రాజగోపురమే ఇందుకు నిదర్శనమని స్థానికులు చెబుతారు. హంసల దీవి పవిత్ర సాగర సంగమం ప్రాంతంలో దేవతలు ప్రతిష్ఠించిన రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం మహిమాన్వితమైనదిగా గర్భాలయంలో వేణుగోపాల స్వామి రుక్మిణి సమేతంగా కొలువై ఉంటారు. ప్రతి ఏటా ఘనంగా స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుందని, రుక్మిణి వేణుగోపాల స్వామివారి కళ్యాణం తిలకించి సాగర సంగమంలో స్నానం చేస్తే సకల పాపాలు నశిస్తాయని శాస్త్రవచనం. అదే రోజు స్వామివారి చక్రస్నానం కూడా నిర్వహించడం ఇక్కడ విశేషం. ఇక ధనుర్మాసం నెల రోజులు స్వామివారికి ప్రత్యేక పూజలు, తిరుప్పావై సేవలు ఎంతో విశేషంగా జరుపుతారు. పాప విమోచన క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన హంసలదీవి రుక్మిణి సమేత సంతాన వేణుగోపాల స్వామి ఆలయాన్ని మనం కూడా ఒకసారి దర్శించి ఆ స్వామివారి కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. గోవింద హరి గోవింద.